ఫ్రెండ్స్, విజయవాడలో మీటింగ్ జరుగుతుంటే జగన్ మీద రాయి విసిరేశారు ఫ్రెండ్స్. జగన్కి కొద్ది త్రుటిలో తప్పింది ఫ్రెండ్స్, లేకపోతే కన్ను పోయేది. కన్ను పైన తగిలబట్టి సరిపోయింది.
DJ Naresh
అదే కన్ను మీద తగిలితే ఎలా ఉండేది ఫ్రెండ్స్.
from Chinaganjam.
చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. రాయేసిన నా కొడుకు, రాయేపించిన నా కొడుకుని ఎలా చీరిచి చీరిచి కొట్టాలి నా కొడుకుల్ని. అదేం బుద్ధి నా కొడకల్లారు మీకు. ముందు చంద్రబాబుకి డైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్నా.
DJ Naresh Rock Mix.
మరి నా కొడక, నువ్వు రాయి ఏపిచ్చి నువ్వు జగన్ వెనక్కి నా కొడక నీకు నాశనం అయిపోతావు. ఆ బొల్లి గడ్డం కూడా ఉండదు నా కొడక, నీకు బొల్లి గడ్డం కూడా ఉండదు. ఈ వీడియోని వైరల్ చేయాలా, నా కొడుక్కి పగిలిపోవాలా మామూలుగా.
Naresh
జగన్ ఫ్యాన్స్ అందరూ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అంతా చేయండి.
DJ
జగన్కి ఏం కాలేదు కాబట్టి మగోళ్ళలాగా మళ్ళీ ఈ బస్సు యాత్ర చేస్తున్నారు.
Naresh.
మీరైతే దొంగసాటుకు దెంగేలేవాళ్ళు నా కొడకలారు, మీరు సోది నా కొడకలారా.